ముఖ్యమంత్రి వైస్ జగన్మోహన్ రెడ్డి దెబ్బకు వ్యాపారస్తులందరూ ఇతర రాష్ట్రాలకు వెళ్లిపోయారని దీంతో రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో కోరుకుపోయిందని మాజీ మంత్రి నగర నియోజకవర్గ ఇన్చార్జ్ కోగురు నారాయణ అన్నారు బావుషురిటీ భవిష్యత్తుకు గ్యారెంటీ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరంలోని నలభై ఆరువ డివిజన్ గాంధీబాబు మెయిన్ రోడ్ నుంచి ఎస్ ఎస్ సెంటర్ వరకు టిడిపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటిం రెడ్డి శ్రీనివాసులు కలిసి పర్యటించారు ప్రతి షాప్ కెళ్లి హయాంలో జరిగిన అభివృద్ధి గురించి తెలియజేస్తూ ఈసారి తెలుగుదేశం జనసేన కోరారు ఇందుకు వారు రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ ఇచ్చి తప్పు చేశాం ఈసారి మాత్రం అలాంటి తప్పు చేయమని ఖచ్చితంగా మిమ్మల్ని గెలిపించుకుని తీరుతామని ప్రజలే ఆయనకు హామీలు ఇస్తుండటంతో ఆయన ఆనందానికి హక్కు లేవు

భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాలు టంక్ రోడ్లో యాక్చువల్గా యాక్చువల్ గా రూజ్ ఆనంద్ సెంటర్ అంటే అక్కడ నుంచి స్టార్ట్ చేసాము ఈ షాప్స్ లో యాక్చువల్ గా ఇప్పుడు మార్నింగ్ కొన్ని షాప్స్ తిరిగితే ఎక్కడికపోయినా అనేకమైన స్పందన ఉంది స్పందన అంటే వాళ్ళు ఒకటే మాట్లాడేది సార్ తెలుగుదేశం లో ఎంతో డెవలప్ చేశారు నెల్లూరు అంటే ఒక రంగంలోని కాదు అన్ని రంగాల్లో అంటే రోడ్లు కావచ్చు డ్రైన్స్ కావచ్చు డ్రింకింగ్ వాటర్ కావచ్చు లేదా అండర్ గ్రౌండ్ సివరేజ్ కావచ్చు పార్కులు కావచ్చు స్కూల్ బిల్డింగ్లు కావచ్చు మున్సిపల్ స్కూల్ బిల్డింగ్స్ అదేవిధంగా నెక్లెస్ రోడ్ కావచ్చు మహారాష్ట దర్గా కావచ్చు లేదా ఘాట్లు కావచ్చు కోనేరు కోనేరుని మోడనైజ్ చేయడం కావచ్చు ఏసీ బస్ షెల్టర్స్ కావచ్చు అండ్ రోడ్స్ అసలు నేనైతే ఆశ్చర్యపోతున్నా వాళ్ళందరూ ఎంట్రీ అండ్ రోడ్స్ అంటున్నారు ఆ రోజు అండ్ రోడ్స్ అనేది ఏంటంటే దుమ్ములేని నెల్లూరు సిటీని చేయాలంటే ఎన్టీఎన్ రోడ్స్ ఉండాలి ఎందుకంటే డెవలప్ అయిన కంట్రీస్ అంతా ఎన్టీఎన్ రోడ్స్ ఉంటాయి అందుకని అక్కడ డస్ట్ ఉండదు ఎప్పుడైతే డస్ట్ ఉండదో ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి అదేవిధంగా అండర్ గ్రౌండ్ సివరేజ్ వేసేస్తే దవ్ ఉండవు ధవన్ ఉన్నప్పుడు ప్రజల యొక్క ఆరోగ్య స్థితి మెరుగవుతుంది అదేవిధంగా తాగే వాటర్ క్లీన్ వాటర్ అయితే ఆరోగ్య పరిస్థితి మెరుగవుతాయి అందుకని సంగం బ్యారేజ్ నుంచి ముప్పై ఏడు కిలోమీటర్ల నుంచి పైప్ లైన్ వేసి నీళ్లు చావడం జరిగింది ఇలా అనేక కార్యక్రమాలు చేసి వాళ్ళు గుర్తు చేస్తున్నారు పోయిన దగ్గర వాళ్ళు గుర్తు చేసి మీరే రావాలి ఆ మిగిలిన ఫైవ్ టెన్ పర్సెంట్ వర్క్స్ మీరే పూర్తి చేయగలరని చాలా చక్కగా వాళ్ళు నిరుస్తున్నారు నిజంగా నాకు వాళ్ళు ఆ మాట చెప్తుంటే అంతులేని ఆనందంగా ఉంది ఎందుకంటే ఎప్పుడైనా ప్రజలకు సేవ చేస్తే ఖచ్చితంగా గుర్తు పెట్టుకుంటారు అనేది యాక్చువల్ గా ఈ రోజు వాళ్ళ దగ్గర పోతుంటే తెలుసు రెండు వేల పంతొమ్మిదిలో పొరపాటు జరిగిపోయింది ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటే చేసాం ఇంకా అటువంటి పొరపాటు చేయమని ఇప్పుడు శ్రీనివాసుడు చెప్పారు ఒక మహిళ అయితే ఇక్కడ ఇక్కడ పర్చేసింగ్ వచ్చిందంట ఆమె అయితే అసలు వెరీ ఫెరోషియస్ ఎంత ఫెరోషియస్ పేద మహిళ అక్కడ మాట్లాడుతుంటే సబ్బుధర్ మాట్లాడుతుంది ఇలా అంటే ఆర్థిక వ్యవస్థ కుంగిపోతుంది పద్మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు తీర్చడమే అవన్నీ ఎవరు తీర్చాలా ప్రజల యొక్క ట్యాక్స్ ద్వారా తీర్చాలా ఇంకా వేరే మార్గాలు లేవు ఆ పద్మూడు లక్షల కోట్లు దానికి అయ్యే ఇంట్రెస్ట్ ఎలా తీర్చాలంటే ప్రజల మీద పని చేస్తేనే లేదు ఇండస్ట్రీస్ ని బిజినెస్ ని డెవలప్ చేస్తే వాడి ద్వారా జీఎస్టీ వస్తుంది ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది దాని ద్వారా తీర్చవచ్చు అయితే ఈ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యాపారాలు డెవలప్మెంట్ పడి ఆయనకి ఇండస్ట్రీస్ అవసరం లే అసలు ఆర్థిక వ్యవస్థ ఎలా ఇంప్రూవ్ చేయాలా ప్రజల ఆదాయాన్ని ఏ విధంగా రిటింపు చేయాలి అనే ఆలోచన లేదు అందుకని ఈ రాష్ట్రంలో ఉన్న ఇండస్ట్రీస్ బిజినెస్ పీపుల్ అందరూ వెళ్ళిపోయారు హైదరాబాద్ హైదరాబాద్ ఒక పక్క ఇటు పక్క చెన్నై ఒక పక్క వచ్చి బెంగళూరు అందరూ వెయిట్ చేస్తున్నారు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మళ్ళా ఇక్కడికి వస్తే ప్రశాంతమైన వాతావరణంలో చేసుకుంటాం ఇంకోటి వ్యాపారస్తులు కోరుకునేది ప్రశాంతమైన వాతావరణం ఇప్పుడు కూడా వ్యాపారం చేసుకునే వాడికి ధర్నాలు అరుపులు కేకలు దౌర్జన్యాలు తర్వాత వాళ్ళని పీడించటాలు వాళ్ళ దగ్గర డబ్బులు డిమాండ్ చేయటాలు ఇట్లాంటివి కోరుకోరు ప్రశాంతంగా ఉండే వాతావరణం కోరుకుంటారు గత ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వంలో నెల్లూరులో ఎటువంటి అలజడి లేకుండా మెయింటైన్ చేశాం ఏ వ్యాపారస్తులు జోలికి పోలా ఎవరిని మేము ఇబ్బంది పెట్టలేదు నేను చాలా క్లియర్గా ప్రతి నాయకుడికి చెప్పాను వాళ్ళు వ్యాపారాలు స్వేచ్ఛగా చేసుకోనండి వ్యాపారాలు వృద్ధి అయితే వాళ్ళ ఆదాయం పెరిగితే ప్రభుత్వానికి జిఎస్టీ వస్తుంది ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది దాని ద్వారా మనం డెవలప్ చేయవచ్చు సంక్షేమం చేయొచ్చు ఆ ప్రిన్సిపల్ తప్ప ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం వస్తుంది మళ్ళా సుపరిపాలన ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది సుపరిపాలన అంటే పేదలు నిరుపేదలకు సంక్షేమాలు అదే విధంగా ప్రజలకు కావాల్సిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఒక జనంలో ఒక అభివృద్ధి ఒక ఆకాంక్ష వచ్చింది ఎందుకంటే ఒక ఆదివారం అయితే ఈరోజు ఎక్కడికైనా వెళ్తున్నారు వాళ్ళు ఏ పార్కు పోయినా ఎక్కడ పోయినా పిల్లలతో ఆడుకుంటున్నారు ఎంజాయ్ చేస్తున్నారు అంతకుముందు అది లేదు వాళ్ళు ఈ రోజు ఎంత ఎవరు చేశారంటే గతంలో నారాయణ గారు చేశారు ఇప్పుడు ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే గారు ఈయన అనిల్ అనిల్ ఒక పని చేయలేదు ఒక మాట చేయలేదు మాట వస్తే మిసం ఎప్పుడు కాళ్ళు ఎత్తడం తప్ప ఎవరిని విమర్శించని కేవలం ఒక అభివృద్ధి గురించే మాట్లాడే నారాయణ మాకు కావాలి ఒక అభివృద్ధి గురించి చేసే నారాయణ మాకు కావాలి అభివృద్ధి కావాలంటే నారాయణ కావాలి అని ప్రజలు డిసైడ్ అయిపోయారు ఇంకా లాంఛనమే ఎన్నికలు ఓట్లు వేయడం దానికి గెలిపిస్తాం యాభై వేలపై నారాయణ గారు గెలుస్తారని చెప్పి ఈరోజు ప్రజలే చెప్తున్నారు తప్పకుండా నారాయణ గారు గెలుస్తారు